అందరికీ నమస్తే అండి. శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి kota vinutha గారి దగ్గర వ్యక్తిగత సహాయకుడిగా అంటే పిఏగా అండ్ డ్రైవర్గా కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాయుడుని మొన్న 8వ తేదీన చంపేశారు. ఆ హత్య కేసు ప్రస్తుతానికి తమిళనాడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో ఆల్రెడీ వినుత కోట గారు అండ్ వినుత కోట గారి భర్త చంద్రబాబు అండ్ గోపి అనే వ్యక్తి అండ్ శివకుమార్ అనే వ్యక్తి అండ్ షేక్ హాసన్ అనే వ్యక్తి వీళ్ళు నిందితులుగా ఉన్నారు. అక్యూజ్డ్గా పోలీసులు చేర్చారు. వీళ్ళ మీద విచారణ సీరియస్గా జరుగుతుంది, అరెస్ట్ కూడా అయ్యారు. ఈ కేసులో కొన్ని సంచలనాలు ఉన్నాయి అంతర్గతంగా. ఒకవేళ నిజంగా బయటికి ఆరోపణలు చెప్తున్నట్టు అంటే బయటకు చెప్తున్నట్టు బయటకు వస్తున్న న్యూస్ ప్రకారం అతను ఎవరు, ఆ రాయుడు అలియా శ్రీనివాసులు అనే వ్యక్తి వినుత గారిని బ్లాక్మెయిల్ చేశాడే అనుకుందాం. ఆమె రహస్య ఫోటోలు తీసి ఆమెను బెదిరించి బ్లాక్మెయిల్ చేశాడే అనుకుందాం. ఆమె ఒక అధికార పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఖచ్చితంగా బయటకు రావచ్చు. బయటకు వచ్చి ఇదిగో పలానా వ్యక్తి నా మీద రాజకీయ కుట్రతో ఇతని ద్వారా నా ఫోటోలు తీయిస్తున్నాడని చెప్పి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వచ్చు. అప్పుడు పార్టీ కూడా ఆమెకు అండగా నిలబడుతుంది. జనసేన పార్టీ కూడా ఇమీడియట్గా వెంటనే ఆమెకు అండగా నిలబడతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. అంటే కొట్టకుండా, చంపకుండా, చిత్రహింసలకు గురి చేయకుండా ఇమీడియట్గా పోలీస్ కేసు పెడితే పోలీసులు గంటల్లో అలర్ట్ అవుతారు కదా. ఒకటో పాయింట్. లేదు లేదు ఒక మహిళ కదా, మహిళ ఫోటోలు అలా అతను ఫోన్లో ఉండేసరికి పోలీస్ కేసు పెట్టి పోలీసులు ఎప్పుడో రెస్పాండ్ అయ్యేసరికి ఆ ఫోటోలు లీక్ అయిపోతే బయటకు వచ్చేస్తే పరువు పోద్ది కదా, కాబట్టి వీళ్ళు పట్టుకొని కట్టేసి చిత్రహింసలకు గురి చేశారు అని అంటారా? అలా అంటే అలా కట్టేసి చిత్రహింసలకు గురి చేస్తే మొబైల్ తీసుకోవచ్చు. కట్టేసి చిత్రహింసలకు గురి చేశారు అంటే ఖచ్చితంగా వాడు లొంగిపోతాడు, ఇంకా ఏకాకి అయిపోతాడుగా, విడిపించుకోలేడుగా, కాబట్టి లొంగిపోతాడు. అలా లొంగిపోయినప్పుడు వాడి దగ్గర మొబైల్ తీసుకొని ఎక్కడెక్కడ డేటా ఉందో తీసుకొని మొత్తం అదంతా హ్యాండ్ ఓవర్ చేసుకొని అప్పుడు వాడిని పోలీసులకు అప్పచెప్పేయచ్చు కదా. పాయింట్ క్లాజ్ నెంబర్ 2. మొదటిది పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల. రెండోది అతను అదుపులోకి తీసుకున్న తర్వాత 2 దెబ్బలు వేసి కొట్టేసి ఒకరోజు అదుపులో ఉంచుకొని తర్వాత కూడా పోలీసులకి అప్పచెప్పల. 4 రోజులు గొడవంలో ఉంచి చిత్రహింసలకు గురి చేసి చంపేసి తర్వాత కాలంలో పడేశారు. ఇంత అవసరం ఏమొచ్చిందంటారు? ఇక్కడే సీక్రెట్లు ఉన్నాయి, ఇక్కడే జనం ఆలోచించాల్సిన సీక్రెట్లు ఉన్నాయి. చాలా సింపుల్గా ఏం చెప్తున్నారు, అతను రాజకీయ ప్రత్యర్థులతో చేతులు కలిపాడు, టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి కుట్ర ఉంది అని చెప్పి ఆయన చంద్రబాబు ఎవరు వినుత కోట గారి భర్త ఆరోపణ చేస్తున్నాడు, ఎమ్మెల్యే గారి హస్తం ఉందని. ఎమ్మెల్యే గారికి ఇటువంటి ఇవి చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఇంత చీప్గా చేయాల్సిన అవసరం ఏముంటుంది?
ప్లస్ వీళ్ళేమి రాజకీయ ప్రత్యర్థులు కాదు కదా, వీళ్ళకి వాళ్ళకి ఏం అంత గొడవ ఏమీ లేదుగా. ఇప్పుడు వైసీపీ వాళ్ళకు టీడీపీ వాళ్ళు చేశారంటే అర్థం ఉంది, జనసేన టీడీపీ వాళ్ళు చేసుకున్నారంటే అర్థం ఉంది. వీళ్ళిద్దరూ పొత్తులో ఉంటూ అంత నీచంగా చేయాల్సిన అవసరం ఉండదు. లాజికల్గా కూడా అక్కడ ఎవరు నమ్మరు. పోనీ ఉంది అని చెప్పడానికి వాళ్ళిద్దరూ పరస్పరం ఆరోపణలు చేసుకున్నది లేదు, ఎప్పుడు కూడా ప్రత్యర్థులుగా ఉన్నది కూడా లేదు. అంత నీచంగా దిగజారాల్సిన అవసరం ఉండదు కదా లోకల్ ఎమ్మెల్యేకి. ఉంటే లోపాయికారిగా లోపల కొన్ని విభేదాలు అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చు కాక, పడకపోతే పడకపోవచ్చు కాక, కానీ ఇంత దిగజారే అవసరం ఉండదు. సరే, ఒకవేళ ఉన్నా నేను ఫస్ట్ చెప్పిన రెండు మాత్రం యాక్సెప్ట్ చేయాలి. అవేమీ లేకుండా వీళ్ళు ప్రైవేట్గా డీల్ చేశారు అంటే వాళ్ళ దగ్గర 10 ఏళ్ళ వరకు పనిచేసిన ఒక వ్యక్తిని ఒక గొడవంలో కట్టేసి కొట్టి చిత్రహింసలకు గురి చేసి నానా ఇది చేసి అతన్ని చంపేసి నదిలో పడేసేంతకు తెగించారంటే ఇంకా ఏదో ఇంటర్నల్గా చాలా పెద్ద వ్యవహారమే ఉంది. అది పోలీసులు బయటకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఏం జరుగుద్దంటే పెద్ద పెద్ద కేసుల్లో విషయాలు బయటికి రావు, అసలైన విషయాలు బయటికి రావు. సో ఇది మనం ఏ కోణంలో చూడాలి? ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆయన ఎవరో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, డ్రైవర్ని చంపేశాడు. సేమ్ ఇలాగే చిత్రహింసలకు గురి చేశాడు, కొట్టాడు కొట్టాడు కొట్టాడు, చంపేశాడు. శవం తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చేసి నేనే చంపేశానని చెప్పాడు. సరే, వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది కదా, ఏం కాదులే అనుకున్నాడు. కానీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకంటే అక్కడ ఉన్న దళిత సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా అలర్ట్ అవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. తర్వాత బెయిల్ తెచ్చుకున్నాడు, బయటకు వచ్చాడు, పార్టీలో యాక్టివ్ అయిపోయాడు. మళ్ళీ ఏమాత్రం ఏమీ జరగనట్టు మళ్ళీ యాక్టివ్ అయిపోయాడు. అది వైసీపీలో కాబట్టి చెల్లుద్ది, కానీ వీళ్ళకి ఇది చెల్లదు. అలా ఉన్నప్పటికీ ఆమె ఏజ్ కేవలం 32 సంవత్సరాలు, వినుత గారి ఏజ్. రాజకీయంలో పార్టీలో చాలా యాక్టివ్ అయ్యారు. పార్టీలో ఆమె దాదాపుగా అందరికీ తెలుసు. పార్టీ పెద్దలతో కూడా నేరుగా మాట్లాడగల సాన్నిహిత్యం ఉంది. సో మంచి పొలిటికల్ ఫ్యూచర్ ఉంది, డబ్బులు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా ఆమెకి ఎమ్మెల్యే సీటు వస్తుంది, పొత్తులో భాగంగా నెక్స్ట్ అయినా వస్తుంది, లేదా ఇంకో పదవి ఏదైనా ఒకటి వస్తుంది, ఆ నమ్మకం కూడా ఉంది. సో తన పొలిటికల్ ఫ్యూచర్ని తాకట్టు పెట్టి ఇంత రిస్క్ తీసుకొని చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది ఇక్కడ చాలామందికి వస్తున్న డౌట్. దీనికి లోపాయికారిగా కొన్ని కొన్ని సమాధానాలు ఉన్నాయి, లోకల్లో రకరకాల టాక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం మాట్లాడాల్సిన అంశం కాదు. కానీ ఒకటికి రెండు సార్లు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ ఈ రెండు మెయింటైన్ చేయాలి. తమ దగ్గర పనిచేస్తున్న స్టాఫ్ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉండాలి. సో మనం దీని గురించి ఇంకా మాట్లాడే కొద్దీ కాంట్రవర్సీ అవుద్ది, కానీ ఈ అనుమానాలు క్లియర్ అయితే చాలు అనమాట. పోలీసులు ఎంతవరకు దర్యాప్తు చేస్తారు, ఎందుకంటే తమిళనాడు పోలీసులు కాబట్టి మొత్తం లీక్స్ ఎవరు, మీడియాకు కూడా మొత్తం చెప్పరు. ఇక్కడ మీడియా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకోవడమే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకున్నా సరే బేసిక్ కామన్ సెన్స్ పాయింట్లు మాత్రం వదిలేయకూడదు. నిజంగా బ్లాక్మెయిల్ చేస్తే పోలీసులకు ఎందుకు కేసు పెట్టలేదు? లేదు లేదు కేసు పెట్టేలాగా ఫోటోలు లీక్ అయిపోతాయి అనుకుంటే బందీగా 4 రోజులు ఉంచుకోవాల్సిన అవసరం ఏముంది? కొట్టి చంపేశారు ఇమీడియట్గా, ఒక గంటలోనో 2 గంటల్లోనో ఒక రోజులోనో కొట్టి చంపేశారంటే అర్థం ఉంది. కానీ 4 రోజుల పాటు ఉంచుకొని చిత్రహింసలకు గురి చేసి తర్వాత చంపారంటే ఎంత కక్ష, ఎంత కోపం, ఎంత కసి లేకపోతే ఎలా చేస్తారు? అలా ఉండడానికి నిజంగా సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే పాత్ర ఉంది అనుకుంటే అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి బయట పెట్టేయచ్చుగా. ఇదిగో అతనికి ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నాడు, మాకు డౌట్ ఉంది అని చెప్పి అతన్ని రివీల్ చేసేయచ్చుగా. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమై వాళ్ళకే రకరకాలుగా ఉంటుంది కదా. సో దీని వెనక ఎన్నో ఉన్నాయండి, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. పోలీసులు అయితే మాత్రం ఏది అయితే ఓవరాల్గా చట్ట ప్రకారం పోలీసులు ఏది చెప్తారో అదే నమ్మాలి, అదే మనం మాట్లాడుకోవాలి. Thank you.